హాయ్ అండి, welcome to my channel. నేను మీ కల్పన అండి. వాటి వీడియోలు అయితే ఉప్మా రవ్వతో ఇడ్లీలు అయితే పెట్టి చూపించానండి. హెల్దీ కూడా చాలా మంచిదండి. క్యారెట్ అన్ని వేసాను వాటిల్లో, చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎప్పుడు తినే idli కాకుండా బోర్ కొడుతుంది కదండి, ఇలా కూడా ట్రై చేయండి. ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు అండి. మనకు టైం లేనప్పుడు 10-10 నిమిషాల రవ్వ కలిపి పెట్టేసుకున్నామంటే కలిపి తొందరగా అయిపోతుందండి. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే నేను ఏమేమి వాడాను అనేది మీకు అర్థమవుదు. అందుకని స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరన్నా మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఉంటారు కదండి, వాళ్ళకి షేర్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ అనేది మాత్రం చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇంకొకరికి వీడియో పుష్ అవుతుందండి. చూసారు కదా, నేను idli అయితే చూపిస్తున్నాను చూడండి. చూసారా ఎంత బాగుందో idli. నేనైతే చట్నీతో సర్వ్ చేసుకుంటున్నానండి. చట్నీ కారపొడి దేంట్లోనే తినొచ్చండి. నేను upma Rava tho అయితే ఇడ్లీలు పెడుతున్నానండి. దానికోసం అయితే నేను ఒక గిన్నె upma Rava తీసుకున్నాను. ఒక కప్పు అయినా మీ ఇష్టం అండి, ఎలా అయినా తీసుకోండి. ఇది నేను సుజీ రవ్వ, upma Rava అంటారు కదా, అదే తీసుకున్నాను నేను. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం స్టవ్ అంటించేసి ఒక బాండ్లు అయితే పెట్టేసుకుందాం అండి. నేను కొంచెం నూనె వేసుకుంటున్నాను. మీరు నూనె కావాలంటే నెయ్యి అయినా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. నేనైతే నూనె వేసుకున్నాను కొద్దిగా, ఒక 2 స్పూన్లు ఉంటుందండి, టీ స్పూన్లు. దాంట్లో మనం ఇదిగోండి కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం చిటపటాన్నిచ్చి మనం ఇదిగోండి పచ్చెనపప్పు అండి ఇది, అండ్ మినపప్పు కూడా అది ఇది సరి సమానం, ఒక స్పూన్ స్పూన్ ఉంటుందండి. ఇవి కొద్దిగా వేపుకుందాం. ఈ ఇడ్లీలు అనేది మనకి ఉదయాన్నే టైం లేనప్పుడు మనం idli నానబెట్టి పప్పు రుబ్బుకొని నైటు కలుపుకొని పొద్దున పులిసి పెట్టుకొని మనకు అంత టైం లేనప్పుడు సడన్గా చేసుకోవచ్చండి ఇవి. ఈ ఇడ్లీలు అనేవి చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. మన ఛానల్ ఇంతకుముందు upma Rava tho వడలు కూడా చేసి పెట్టున్నానండి నేను. అవి కూడా కావాలంటే చూడండి, మన వీడియోస్లో ఉన్నాయండి, చాలా బాగుంటాయి. అవి కూడా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి అప్పటికప్పుడు. ఇప్పుడు మనం వేగినాయి కదా, కొంచెం వేగింది కదా, ఇప్పుడు మనం దీంట్లో ఇదిగోండి పచ్చిమిర్చి 2 సన్నగా తరిగి పెట్టుకున్నానండి. అల్లం తురుము పెట్టుకున్నానండి, చిన్న ముక్క చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇవి కొద్దిగా వేగనిద్దాం.
మనకి అసలు ఇడ్లీలు మీరు నమ్మరు కానీ భలే ఉంటాయండి తింటుంటే, అంత కమ్మగా ఉంటాయి. దీంట్లో చట్నీ కూడా ఏం అవసరం లేదండి, కానీ చట్నీ వేసుకుంటే కూడా ఇంకా సూపర్గా ఉంటుంది. ఉట్టి అయినా తినేయచ్చు మనం, అంత బాగుంటాయి. ఇప్పుడు కొద్దిగా వేగింది కదండి, ఇప్పుడు మనం కరివేపాకు వేసేసుకుందాం. నేను సన్నది కాబట్టి ఇలా వేసేస్తున్నాను, మీరు ఏదైనా పెద్దదైతే సన్నగా కట్ చేసేసుకోండి. నేను చిన్నాకండి మాది, అందుకని ఇట్లా వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక టమాటా తీసుకున్నానండి. ఈ టమాటా కూడా బాగా కుక్ అవ్వాలండి. ఈ టమాటా ఎందుకు వేసుకున్నానంటే మీ ఇష్టం అండి, మళ్ళీ మీకు నచ్చకపోతే వేసుకోవద్దు, కానీ ఇడ్లీలో టమాటా వేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం తింటుంటే ఒక్కొక్క టమాటా ముక్క అనేది బాగా పంట కింద పడి ఆ upma Rava tho idli టేస్ట్గా ఉంటుందండి టమాటా వేస్తేనే. ఇప్పుడే నేను క్యారెట్ కూడా తురిమి పెట్టుకున్నానండి, ఒక చిన్నది, అదైతే వేసేస్తున్నాను. వేసేసి క్యారెట్ టమాటా బాగా కొద్దిగా మెత్తబడే వరకు కుక్ చేసుకుందాం మనం. దీంట్లోనే మనం కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందామండి. కొంచెం ఎక్కువ అవసరం లేదు, కొంచెం సరిపోతుంది. ఇంగువ కూడా వేసేసుకొని మనం ఇవన్నీ కొద్దిగా మెత్తబడాలి కదండి. క్యారెట్ పచ్చి చేసుకున్నాము, టమాటా పచ్చి చేసుకున్నాము కాబట్టి కొంచెం మగ్గనిద్దాం దీన్ని ఇట్లాగే. చూడండి, క్యారెట్ టమాటా మెత్తబడింది చూడండి, ఆ మాత్రం సరిపోతుంది మనకి. నేను ఇదిగోండి చెప్పాను కదా, రవ్వ అయితే తీసుకున్నాను, అదైతే వేసేసుకుంటున్నానండి. దీంట్లోనే వేసేసుకొని మనం దీన్ని ఎక్కువ వేపాల్సిన అవసరం లేదండి, సిమ్లోనే పెట్టుకొని ఒక్క సెకండ్ చాలు. ఎందుకంటే మనకి idli ఉడకాలి కాబట్టి మనకి పచ్చిదనం అనేది ఉండకుండా లైట్గా అంతే. మళ్ళీ ఎక్కువ ఉడికిపోయింది అనుకోండి ఇడ్లీలు గట్టిగా వచ్చేస్తాయండి. అందుకని ఒక్క నిమిషం చాలు. బాగా అలా మిక్స్ చేసుకుని అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకున్నామండి. చూడండి, ఒక నిమిషం వేపేసుకున్నాం కదా, ఇలాగా వేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాం అండి. దీన్ని పూర్తిగా చల్లారనిద్దాం మనం. చూడండి, బాగా చల్లారిపోయిందండి ఇది. ఇప్పుడు మనం ఎందుకంటే మనం దేంతో అయితే రవ్వ తీసుకున్నామో దాంతోనే పెరుగు తీసుకున్నామండి. సమానంగా తీసుకోవాలి. పెరుగు అనేది దీంట్లో వేసేసుకుందాం. దీంట్లో వేసుకొని ఇప్పుడు మనం సాల్ట్ మీకు తగినంత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి.
వేసుకొని దీన్ని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మనకి పుల్లటి పెరుగు ఉండిందనుకోండి చాలా బాగుంటాయి ఇడ్లీలు టేస్టు. మనకి సోడా ఉప్పు కూడా ఏం అవసరం లేదండి. లేదంటే తీపి పెరుగు ఉందనుకోండి, అది వేసుకున్నామంటే మాత్రం కొంచెం సోడా ఉప్పు వేసుకోండి, ఇడ్లీలు బాగా పొంగుతాయి. ఇప్పుడు మనం కలుపుకున్నాం కదా, దీంట్లోనే ఇప్పుడు మనం కప్పు పెరుగు వేసాం కదండి, 3/4 కప్పు వాటర్ పడతాయి. చూడండి, మనకి రవ్వ నానాలి కదా, అందుకని బాగా కలుపుకొని పుల్లట పెరుగేసుకుంటే మాత్రం మనకు సోడా ఉప్పు అవసరం లేదండి, ఇడ్లీలు చాలా బాగా వస్తాయి. మనం రవ్వ వేయించుకునేటప్పుడే ఎక్కువగా వేయించామంటే గట్టిగా వస్తాయండి, అదే గుర్తుపెట్టుకోండి మీరు. మనం కొంచెం ఒక నిమిషం అనేది వేయించుకున్నామంటే ఇడ్లీలు బాగా వస్తాయి. చూడండి, ఇలా అనేది పలచగా ఉండాలండి. ఇప్పుడు అయితే మనం మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు దీన్ని రవ్వ నానేద్దామండి పెరుగులో. పక్కన అది 10 నిమిషాలు నానే లోపల మనం చట్నీ చేసుకుందాం అండి. ఇడ్లీలో చట్నీ కావాలి కదా, దానికోసం అయితే స్టవ్ మంటేసి ఒక బాండ్లు అయితే పెట్టుకున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, 2 పచ్చిమిర్చి వేసుకున్నానండి. పచ్చిమిర్చి అట్లా చించేసుకున్నాం అంటే పేలకుండా ఉంటుందండి. మామూలుగా మనం అట్లాగా వేసేసామనుకో పేలుతాయండి ఒక్కోసారి, దగ్గర ఉండద్దు. పచ్చిమిరపకాయ వేసినప్పుడు మాత్రం చించేసుకున్నారంటే పేలవండి. దీంట్లోనే మనం వేచిన పప్పు వేసేసుకుంటున్నాను నేను. వేచిన పప్పు అయితే ఏగిపోయినాయండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుని తీసేసి పెట్టేసుకున్నాం. మళ్ళీ మాడిపోతాయి కదండి, అందుకని తీసేస్తున్నాను, పక్కన పెట్టేసుకున్నాం. మిక్సీ జార్లో వేసేసుకున్నానండి నేను. చల్లగైన తర్వాత తగినంత శనగపప్పు వేసేసుకున్నాం. ఇదిగోండి, ఒక ముక్క కొబ్బరి ముక్క తీసుకున్నాను. కొబ్బరి ముక్క వేసుకున్నాం అంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఎప్పుడైనా పచ్చి కొబ్బరి ఉంటే చట్నీలు భలే ఉంటుంది. ఈ చట్నీ కూడా చేస్తున్నానండి నేను, అచ్చం కొబ్బరి చట్నీ. మన వీడియోలో మన ఛానల్లో ఉన్నాయి, ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడండి. తగినంత ఉప్పు అన్నీ వేసుకొని మనం మెత్తగా పేస్ట్ పట్టేసుకుందాం అండి చట్నీని. చూడండి, చట్నీ అయితే మెత్తగా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం గిన్నెలో తీసేసుకుందాం అండి. మీ ఇష్టం, మీకు పలసగా కావాలంటే పలసగా చేసుకోండి, గట్టిగా కావాలంటే గట్టిగా చేసుకోండి. వాటర్ వేసుకొని మనం తిప్పుకోవచ్చండి. ఇప్పుడు మనం స్టవ్ మీద బాండ్లు పెట్టేసుకుని తిరగమాత పెట్టుకుందాం అండి. చట్నీకి ఎప్పుడైనా తిరగమాత అనేది పెట్టుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసుకొని టేస్ట్గా చట్నీ చేసుకుంటేనే బాగుంటుందండి. ఎప్పుడైనా పోపు లేకుండా కూడా చాలామంది పెడతారు. ఒక ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను, కానీ పోపు ఉంటేనే దాని టేస్ట్ అండి. అండి కరివేపాకు కూడా వేసేస్తున్నానండి. కొంచెం వేపేసుకుందాం. మళ్ళీ ఎక్కువ మార్చుకోబాకండి ఎండుమిర్చి అనేది, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం వేగింది కదా, ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని తర్వాత చట్నీలు వేసేసుకున్నాం అండి. చట్నీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం idli పెట్టేసుకుందాం అండి. idli మనకి పిండి అనేది నానిపి ఉంటుంది, 10 నిమిషాలు అయింది కదా, idli పెట్టేసుకుందాం. పొయ్యి మీద idli పాత్ర అయితే పెట్టి వాటర్ పోసి పెట్టేసుకుంటున్నానండి. మనం idli పెట్టుకునే లోపల నీళ్ళు కాగిపోతాయి. ఇప్పుడు ప్లేట్స్ తీసేసుకొని మనం ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాం. అన్నిటికీ సమానంగా అప్లై చేసుకుందాం అండి. ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాం. ఇవి పిండిని తీసుకుందాం అండి. చూడండి మనకి బాగా నానింది కదా. ఇప్పుడు మనకి పులుసుని పెరిగేసుకున్నాం అనుకోండి, అప్పుడైతే మనకి సోడా ఉప్పు అవసరం లేదు. మనం మామూలు ఫ్రెష్ పెరిగేసుకుంటే మాత్రం సోడా ఉప్పు కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు నేను ఆయిల్ పూసి పెట్టుకున్నాను కదండి, వాటికైతే నేను ఇదిగో జీడిపప్పు వేయించి పెట్టుకున్నానండి. అవైతే ఇలా అరేంజ్ చేసుకుంటున్నాను. పిల్లలకి ఇలా పెట్టామనుకో పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారండి అసలు. చూడండి ఇలా ఉండాలి మనకి. ఇలా మనకి ఎంత పడుతుందో అంత కొంచెం వెల్తిగానే పెట్టుకోండి. పిల్లలకి అట్రాక్షన్గా కనిపించింది అనుకోండి, మళ్ళీ అదే అదే కావాలని అడుగుతారు కదండి, అందుకని. నీళ్ళు తెలుతున్నాయి కదండి. ఇప్పుడు మనం దీన్ని కరెక్ట్గా పెట్టేసుకుందాం. సేమ్ ఇది కూడా అలాగే పెట్టేసుకుందాం అండి. ఒకటే వేయాలని ఏం కాదండి, మీ ఇష్టం, మీరు ఎన్నైనా వేసుకోవచ్చు. నేను చూపిస్తున్నాను అంతే మీకు. మీరు తినేదాన్ని బట్టి మీరు వేసుకోవచ్చండి.
చూసారండి, ఇది కూడా పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని వేసేసుకున్నామండి. మూతను వేసేసుకొని మనం మీడియంలో ఒక 5 నిమిషాలు, తర్వాత హైలో పెట్టి ఒక 5 నిమిషాలు, మొత్తం మీద 10 నిమిషాలు ఇడ్లీ రెడీ అయిపోద్దండి. ఎందుకంటే మనం వాటర్ తెల్లనిచ్చిన తర్వాత పెట్టాం కాబట్టి 10 నిమిషాలు అయిపోతుంది. అదే వాటర్ తెల్లనీయకుండా పెట్టామంటే 15 నిమిషాలు పడుతుందండి. చూడండి, మనకి అంటుకోకుండా ఉండిందంటే ఇడ్లీ రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. కొద్దిగా మనం చల్లారనిద్దామండి, ఎందుకంటే వేడివేడిగా ఉంది కదా. స్టవ్ అయితే ఆఫ్ చేసి కొద్దిగా ఒక 2 నిమిషాలు అటు పెట్టేసి తీసేద్దాం. చూడండి, నేను ఇంకా పిండి ఉండిందండి, మూడోది కూడా పెట్టేసుకున్నాను నేను, మూడో ప్లేట్ కూడా. చూడండి, ఇంకా మనకి పొగలు వస్తున్నాయి చూసారా. ఇట్లా అంటే అంటుకోకూడదండి, అదే లెక్క మనకి. చూసారు కదా. ఇప్పుడు మనం ఇడ్లీ తీసేసుకుందాం. ఈజీగానే వచ్చేస్తాయండి. చూడండి ఎంత బాగున్నాయో, టేస్ట్ కలర్ఫుల్లే కాదండి, టేస్ట్గా కూడా ఉంటాయి. మనం టమాటా ఏందమ్మా ఇడ్లీలు వేసారనుకుంటారేమో మీరు, వేస్తేనే చాలా బాగుంటుందండి టేస్ట్. మీకు నచ్చకపోతే మీరు వేసుకోకండి, చెప్పాను కదా నేను. మనం చట్నీ చేసుకున్నాం కదండి, చట్నీతో అయితే నేను సర్వ్ చేసుకుంటున్నాను. ఉట్టి కూడా బాగుంటాయండి, కానీ ఇదిగోండి కారప్పొడి కూడా మన ఇష్టం, మనకు కావాలంటే వేసుకోవచ్చు. చూసారు కదా ఇడ్లీలు ఎంత బాగున్నాయో. ఇవాళ వీడియో అయితే అదేనండి, upma Rava వడలు అయితే చేశాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.